గత 2 రోజులుగా ప్రస్తుత ఎమ్మెల్యే ఈ మధ్య రాజకీయాల్లోకి వచ్చి నారాయణ గారిని విమర్శిస్తున్నటువంటి ఇంకో విద్యా సంస్థల అధినేత చెప్తా ఉన్నారు, అభివృద్ధి అంటే మేమే చేశాం, అభివృద్ధి అంటే నారాయణ గారు ఎక్కడ చేశారని చెప్పి అడుగుతా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, 4.5 సంవత్సరం ముందు తెలుగుదేశం గవర్నమెంట్లో కట్టించినటువంటి టిడ్కో గృహాలు మేము ఎలా అయితే కట్టించామో అవి అలాగే ఉన్నాయి. గోడలకు సున్నాలు వేసుకొని ఈరోజు ఆ సున్నాలు వేసుకున్నటువంటి ఇళ్ళని మేమిచ్చినటువంటి అర్హులైనటువంటి నిరుపేదలకి ఇవ్వకుండా మీ దగ్గరే అట్టి పెట్టుకొని ఈరోజు కాలక్షేపం చేస్తూ ఉన్నారు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున, నారాయణ గారి తరఫున ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. నెల్లూరు నగరంలో అల్లీపురం కావచ్చు, వెంకటేశ్వరం కావచ్చు, 20,000కు పైగా నిరుపేదలకు ఇవ్వవలసినటువంటి టిడ్కో గృహాలు ఈ 4.5 సంవత్సరంలో మీరు ఎందుకు పూర్తి చేయలేదో సమాధానం చెప్పిన తర్వాత మాత్రమే మీరు నెల్లూరు నగరంలో తిరగాలని చెప్పేసి ఆ ఇద్దరు వ్యక్తులకు చెప్తా ఉన్నా. ఇంకొకటి, ఎమ్మెల్యే గారు లేస్తే నేను అనేక అభివృద్ధి పనులు చేస్తానంటా ఉన్నాడు. మేము చేసిన అభివృద్ధి పనులకే నువ్వు ఇంతవరకు సున్నాలు వేసుకొని పేదలకి లేకపోతా ఉన్నావు, ఇంకా నువ్వేందో అభివృద్ధి చేసిందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ టిడ్కో గృహాలు ఏదైతే ఉన్నాయో 20,000 మంది లబ్ధిదారులకి మంత్రులు వస్తున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఊరికే ఒక పట్టా 2 పట్టా ఇస్తా ఉన్నారు తప్పితే 20,000 మంది అర్హులకి ఇంతవరకు మీరు ఎందుకు పట్టాలు ఇవ్వలేదు? ఎందుకు ఈ యొక్క ప్రాంతంలో నీటి సమస్యని, టిడ్కో గృహాల్లో ఉన్నటువంటి నీటి సమస్యని మీరు పరిష్కరించలేదు? ఎందుకు శానిటేషన్ ఏదైతే ఉందో చూడండి, ఈరోజు ఇక్కడ కట్టించిన నారాయణ గారు కట్టించినటువంటి పార్కులు కావచ్చు, నారాయణ గారు కట్టించినటువంటి గ్రీనరీ మొత్తం ఈరోజు కొలాప్స్ చేశారు. కాబట్టి నిరుపేదలకి ఇల్లు ఇచ్చేంత వరకు, నిరుపేదలకి టిడ్కో గృహాల్ని అందరికీ అర్హులైనటువంటి ప్రతి వ్యక్తికి ఇచ్చేంత వరకు తెలుగు యువత పోరాటం చేస్తూనే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ యొక్క కమెడియన్కి, ఆ యొక్క జఫాలకి ఇద్దరికి చెప్తా ఉన్నాము, మీరు చేతనైతే అభివృద్ధి చేసి తర్వాత నెల్లూరు నగరంలో నారాయణ గురించి మాట్లాడండి, అంతేగాని నారాయణ గారు ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఏం చేశారో మేము చూపిస్తా ఉన్నాం. ఈ కట్టిన ఇళ్ళన్నీ నారాయణ కట్టాడు, మీరేం చేశారు? కట్టిన ఇళ్ళకు సున్నాలు వేసుకోలేకపోతా ఉన్నారు, కట్టిన ఇళ్ళకి నీళ్ళు లేకపోతా ఉన్నారు, కట్టిన ఇళ్ళకి కరెంటు లేకపోతా ఉన్నారు, కట్టిన ఇళ్ళ పక్కన చెత్త పేరుకునేలా చేసి రాత్రి అయితే ఇక్కడ ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితికి ఈ యొక్క కాలనీని తీసుకొచ్చిన ఘనత మీదే, అభివృద్ధి చేసిన ఘనత మాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో ఇళ్ళన్నీ పేదలకు ఇచ్చేంత వరకు తెలుగు యువతగా మేము పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పి తెలియజేస్తాను.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ టిడ్కో ఇంటి దగ్గర ఉన్నాం. ఈ టిడ్కో ఇంటికి షేర్ వాల్ టెక్నాలజీ అనే టెక్నాలజీని మలేషియా నుంచి తీసుకొచ్చింది నారాయణ గారు. ఇక్కడ ఈ టెక్నాలజీ ఎక్కడా లేనప్పుడు మన నెల్లూరికి తీసుకొచ్చి మన ఇతర రాష్ట్రాలు సైతం ఈ షేర్ వాల్ టెక్నాలజీని ఇప్పుడు ఫాలో అవుతున్నారు.
అభినందిస్తున్నారు.
ఈ టెక్నాలజీ గురించి ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే, యువత ఈ టెక్నాలజీ గురించి ఇక్కడ ఉండేది పేదలు, నిరుపేదలు, వీళ్ళకి ఎంత క్వాలిటీ గల భవనాలు కట్టిస్తున్నామో మన యువత అంటే ఇప్పుడు అప్డేటెడ్గా ఉంటాం. అందువల్ల ఈ టెక్నాలజీ గురించి అన్నిటి గురించి ప్రతి దాని గురించి వాళ్ళకి మనం చెప్పాలి. అప్పుడే చెప్పినప్పుడే మనం ఏం చేయగలిగాము, ఏం చేశామో తెలుస్తుంది. ఈ యువత అందరూ కలుసుకుంటే ఇటువంటి విస్తారమైన ప్రచారం చేసి చాలా గొప్పగా నారాయణ సార్ని గెలిపించుకునేదానికి తోడ్పడుతుంది. దాంతోపాటు ఈ ప్రజలకి అందరికీ నారాయణ సార్ రాగానే ఈ ప్రజలకు ఇక్కడున్న పేదలకి, నిరుపేదలకి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ఇల్లు ఇప్పించే బాధ్యత ఈ యువత తీసుకుంటుంది. ఖచ్చితంగా లబ్ధిదారులకి ఇల్లు ఇచ్చేట్టుగా చూస్తాం.
Good evening to one and all. అసలు చాలామంది చాలా చెప్తారు కానీ ఇండ్ల గురించి మరి ముఖ్యంగా మనం మాట్లాడాలనుకుంటే ఈరోజు యువత ఎందుకు పోరాడుతుంది ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఏ బంచ్ అంటే ఒక గ్రూప్ తీసుకోండి, a bunches of sticks cannot be broken. అంటే ఒక గ్రూపు కర్రలు కానీ ఏదైనా సంబంధించిన సామాన్లు కానీ దాన్ని వంచలేము, ఎర్చలేము. ఈరోజు ఈ యువత ఈరోజు పోరాడడానికి మెయిన్ అజెండా ఏంటంటే, ఈ యువత దీనికోసం ఎందుకు పోరాడుతుంది అంటే, మాదంతా స్లోగన్ ఒకటే అండి, మాదంతా ఎజెండా ఒకటే, గలమెత్తుతాం పోరాడుతాం మా అజెండా. దేనికోసం గలమెత్తుతామంటే ఈరోజు నారాయణ సార్ ఏదైతే నెల్లూరు జిల్లాలో చేసిన అభివృద్ధి చూపించడానికి గలమెత్తుతున్నాం మేము. ఈరోజు దేనికోసం పోరాడుతున్నాం ఈరోజు అంటే, నారాయణ సారు చేసిన అభివృద్ధిని చేతకాకుండా మీరు ఏమి చేయలేక నిరుపయోగంగా పడేసిన ఈ టిడ్కో ఇళ్ళ కోసం పోరాడుతున్నాం మేము. ఈరోజు మేము రెండు విషయాల గురించే మాట్లాడుతున్నాం. మా అజెండా, మా జెండా ఏంటంటే గలమెత్తి పోరాడుతున్నాం మేము ఈరోజు. సో మీకు తెలుసండి, ప్రపంచంలో తీసుకున్నా కానీ భారతదేశంలో తీసుకున్నా కానీ 1/4 of people are youth. 1/4% యువకులు. అంటే ఒక కోటి మందిలో 25 లక్షల మంది, ఒక 10 లక్షల మందిలో 2.5 లక్షల మంది, ఒక 10,000 మందిలో 25,000 మంది. సో ఈ యూత్ ఈరోజు పోరాడడానికి వచ్చిన మార్పు ఏంటంటే, మీ చేతగాని ప్రభుత్వం చేసిన విషయాలకే మాలో మార్పు వచ్చింది, మాలో చైతన్యం వచ్చింది, మేము గలమెత్తుతున్నాం, పోరాడుతున్నాం ఈరోజు. సో మా ఆశ ఏంటంటే ఈరోజు మా భవిష్యత్తు పాడైపోయినా మా భావి భవిష్యత్తు భరోసా కోసం మేము ఈరోజు పోరాడుతున్నామండి. అంటే మా పిల్లల కోసం కానీ, మా తమ్ముళ్ళ కోసం కానీ, మా అక్క చెల్లెళ్ళ కోసం కానీ, మా తోడబుట్టిన వాళ్ళ కోసం కానీ ఈరోజు మేము పోరాడితేనే రేపు అనే రోజు మాకేమైనా కానీ, మా బిడ్డలకు కానీ, మా చెల్లెళ్ళకి కానీ, మా అక్కలకు కానీ, మా తోడబుట్టిన వాళ్ళకి కానీ ఏదో ఒకటి ఉపాధి కల్పిస్తారు. వాళ్ళు కూడా చైతన్యం పొంది మేము ఎందుకు పోరాడుతున్నాం అనేసి జనంలోకి చైతన్యం పొందగలుగుతున్నాము, జనంలోకి చైతన్యం తీసుకోబోగలుగుతున్నామని ఈరోజు మా అన్ని పక్కన పెట్టి జనం కోసం పోరాడుతున్నామండి. ఈరోజు ముఖ్యంగా మేము గమనించవచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చదువుకున్న పిల్లలు, ఈవెన్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, ఎంబీఏ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు, MTech, post graduates, everyone is here.
So even we can speak English, we can speak whatever the language we want moreover. So even we are graduates. మేము అడిగేది ఒకటే అండి, చంద్రబాబు నాయుడు గారు రేపు అనే రోజు వస్తే మనకి మల్టీనేషనల్ కంపెనీస్ వస్తాయి, మనకి ఇండస్ట్రీస్ వస్తాయి. గవర్నమెంట్ సెక్టార్లో ప్రతి ఒక్కటి రావాలంటే అసాధ్యమైన పని. So we know that because we are educated, we know what we are capable of, we are good enough to handle any kind of situation అండి. మేము చెప్పేది కూడా ఒకటే చెప్తున్నాం ఈరోజు, మాకంటూ ఒక భవిష్యత్తు కల్పించండి. మీరు భవిష్యత్తు కల్పించకపోయినా పర్వాలేదు, అంటే ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ చేసింది జనాలకు అందేటట్టయినా కనీసం చెయ్యండి. మేము పోరాడుతున్నాం ఈరోజు, దేనికోసం పోరాడుతున్నాము? ప్రజల కోసం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.